ఐ పోలవరం మండలం గుత్తిన దేవి జి వేమవరం గ్రామంలో ఆధ్యాత్మిక సేవకులు డాక్టర్ రెల్లు గంగాధరం ఆధ్వర్యంలో తిరుమలలో జరుగుతున్న అక్రమాలు మరియు హిందువులు ఎంతో పవిత్రంగా భావించే వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదం నాణ్యత లోపించడంపై నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఉపయోగించవలసిన వస్తువులకు బదులుగా నిషేధిత వస్తువులను వినియోగించడం వల్ల లడ్డూను అపవిత్రం చేయడం, హిందువుల యొక్క మనోభావాల్ని దెబ్బతీయడం, నమ్మకాల్ని కించపరచడం, తిరుమల పవిత్రతను పాడు చేయడం, అలాగే హిందూ దేవాలయాల్లో అన్ని మతస్థుల్ని ఉద్యోగస్తులుగా నియమించి దేవాలయ పవిత్రతను పాడు చేయడం, నియామకాలకు వ్యతిరేకంగా ప్రవర్తించడం తక్షణమే నిరోధించి లడ్డు అపవిత్రతకు పాల్పడిన దోషులను వెంటనే శిక్షించాలని, లేని పక్షంలో ఈ నిరసన కార్యక్రమాన్ని మరింత ఉధృతం చేస్తామని హిందూ బంధువులు హెచ్చరించారు. కూటమి ప్రభుత్వం దీని మీద స్పందించి వెంటనే తగు చర్యలు తీసుకుని దోషుల్ని శిక్షించి తిరుమల పవిత్రతను కాపాడాలని హిందూ బంధువులందరూ కోరుకుంటున్నారన్నారు. ఈ కార్యక్రమంలో సమరసత సేవా ఫౌండేషన్ ఐ పోలవరం మండల సహా కన్వీనర్ చప్పిడి దానేశ్వరరావు, ఎక్స్ సర్పంచ్ సోడిశెట్టి బ్రహ్మానందం, సోడిశెట్టి పెద్దకాపు, గుత్తుల త్రిమూర్తులు, కంతేటి కుమార్, ధనరాజు మాస్టర్, రేవు సింహాచలం, చోడిశెట్టి రమేష్, ఆకుల సత్యబాబు, గుత్తుల శ్రీను, అడ్డకాల సత్యబాబు, ముమ్మిడివరం సబ్ డివిజన్ ధర్మ ప్రచారక్ కనకారావు, సాయిరాం, విద్యానికేతన్ కరస్పాండెంట్ శ్రీనివాస్ గ్రామస్తులు పాల్గొన్నారు.
ఓం నమో వెంకటేశాయ నమః. అటువంటి ఆ తిరుమల కొండపైన మనం అనేక కైంకర్యములు భక్తి శ్రద్ధలతో స్వామికి నివేదన చేసుకుంటూ ఉంటాము. అలాగే మరి మనం ఇక్కడి నుంచి ఎంతో నడక ద్వారా వెళ్ళేటువంటి వాళ్ళు లేదా అనేక మార్గాల ద్వారా మనం ఎంతో భక్తి శ్రద్ధలతో మన స్వామిని దర్శించుకోవడానికి వెళ్తూ ఉంటాం. అనేక వేల రూపాయలు వెచ్చించి మనం అక్కడికి వెళితే అక్కడ ఆ స్వామికి మనం అనేక రూపాలుగా మనం వేలాది రూపాయలు ఇచ్చి ఆ స్వామి మీద మన భక్తిని చాటుకుంటున్నాం. అటువంటి పరమ పవిత్రమైనటువంటి ఆ కొండపైన ఈ రోజు మనం ఎంతో పవిత్రంగా భావించి చాలా భక్తి వినయపూర్వకంగా మనం తీసుకునేటువంటి ఆ ఏదైతే లడ్డు ఉందో ఆ లడ్డూలో వినియోగించవలసినటువంటి నాణ్యత లోపించి అక్కడ చేయకూడనటువంటి దాంట్లో కలపకూడనటువంటి పదార్థాలను వినియోగించి హిందువుల యొక్క మనోభావాలని గాయపరుస్తూ చాలా హీనతహీనంగా హిందువుల్ని కించపరిచే విధంగా అక్కడ ప్రవర్తన జరిగిందని మరి ఈ మధ్య అధికారులే ప్రకటించడం, దాని వెంటనే ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఎవరైతే ఉన్నారో తక్షణమే ఆ దోషుల్ని పట్టుకుని వాళ్ళని శిక్షించాలి, ఆ తిరుమల పవిత్రతను కాపాడాలి, మరి హిందువుల యొక్క మనోభావాలను కాపాడాలని ఈ సందర్భంగా ఈ గుత్తిని జీవి గ్రామంలో గ్రామ ప్రజలందరూ కూడా గుత్తిని వేమవరం గ్రామంలో మరి ముక్త కంఠంతో ఈ హిందువులందరూ కూడా ప్రతిఘటిస్తున్నాం. దీని మీద చర్య తీసుకునే వరకు కూడా ఈ కార్యక్రమాలు మేము వేగవంతం చేస్తూనే ఉంటాం, నిరంతరం పోరాడుతూనే ఉంటాం. ఏ విషయానికైనా హిందువులు ప్రతి విషయంలోనూ సమాజహితంగా మేము ఉంటాం. మేము ఇచ్చేటువంటి హుండీల ద్వారా వచ్చేటువంటి డబ్బుతో ప్రభుత్వాలు నడుస్తున్నాయి. ఈవేళ అనేక మంది ఉద్యోగస్తులు జీవనోపాధి పొందుతున్నారు. అటువంటి హిందువులు సమాజానికి మేలు చేసే విధంగా ఉంటే మా మనోభావాలను దెబ్బతినే విధంగా మీరు వ్యవహరిస్తున్నారు, హిందువులు కించపరుస్తున్నారు. ఈ ఆగాలి, హిందువులపైన దాడులు ఆగాలి, హిందూ మతాన్ని మార్చేటువంటి మత మార్పిడిని ఆపాలి. అలాగే మా దేవాలయాల దగ్గర ఉన్నటువంటి పవిత్రతని మీరు పాడు చేయకుండా కాపాడాలి. పాడు చేసినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా తక్షణమే గుర్తించి శిక్షించి వారి మీద చర్యలు తీసుకోవాలని మేమందరం కూడా ముక్తకంఠంతో కోరుకుంటూ మరి తక్షణమే వారిని దోషులు కూడా శిక్షించాలని మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాం. తక్షణం జరిగే వరకు కూడా నిరంతరం మేమందరం పోరాటం చేస్తామని ఈ విధంగా తెలియజేసుకుంటూ జై శ్రీరామ్, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా గోవిందా
తీగ మెరుపులవాడ తిరుపతి వెంకన్న
గోవిందా గోవిందా
అనాథ రక్షక ఆపద్బంధవ
గోవిందా గోవిందా
గోవిందా గోవిందా గోవిందా.
పోతే ఈ హిందువులందరూ కూడా ఏకతాటి మీదకి వచ్చి ప్రతిరోజు కూడా అనేక ధర్నాలు కార్యక్రమాలు చేసి ఈ కార్యక్రమాలని దేశవ్యాప్తంగా ముందని తక్షణమే ఈ చర్యలు తీసుకోవాలని, అలాగే అందరూ ఏ విధంగా అయితే రథాలు తగలబెట్టు హిందువులు కూడా సంఘటితలో ఆ విధంగా మరి ఇప్పుడు హిందువులందరూ హిందూ సంఘాలు హిందువులందరూ కూడా తాటి మీదకి వచ్చి దీన్ని అయినటువంటి వ్యక్తులను వెంటనే రక్షించే విధంగా అందరూ ముందుకు సాగా పిలుపునిస్తూ ఛానల్ కూడా ప్రభుత్వానికి తెలియజేస్తూ తక్షణమే తీసుకుని ప్రభుత్వాన్ని కోరుకుంటూ.